అందరికీ నమస్కారం అండి. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం కడియంలో ఉన్నటువంటి నర్సరీలన్నీ చూసాము. అక్కడి నుంచి రాజమండ్రిలో అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నాయని, ఆ అద్భుతమైనటువంటి దేవాలయాలు మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో రాజమండ్రి బయలుదేరుతున్నామండి. ధవళేశ్వరం మీదుగా రాజమండ్రి వెళుతున్నాం. అక్కడ అద్భుతమైన దేవాలయాలన్నీ ఇప్పుడు మనం సందర్శిద్దాం. శ్రావణ మాసంలో దేవాలయాలను తిరగటం, ఆ గాయత్రీమాత అమ్మవారిని చూడటం చాలా అదృష్టం. రండి వెళదాం. అక్షర కోటి గాయత్రి శ్రీచక్ర పీఠం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి దేవాలయం ఉంది గోదావరి ఒడ్డున. ఆ వెళ్ళే దారి కూడా మనం చూద్దాం. ఆ యొక్క గాయత్రి మాత ఆలయాన్ని సందర్శించి ఆమె యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాం. రాజమండ్రి చాలా అందమైనటువంటి పట్టణం. రాజరాజ నరేంద్రుడు పూర్వకాలం ఈ పట్టణాన్ని పరిపాలించాడు. చాలా అందమైన పట్టణం. రండి చూద్దాం. ధవళేశ్వరం నుండి రాజమండ్రి వెళుతున్నామండి. రాజమండ్రిలో చాలా అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీ అందరికీ చూపించాలని ధవళేశ్వరం నుండి బయలుదేరి రాజమండ్రి వెళుతున్నామండి. దారి మధ్యలో రోడ్డు ప్రక్కనే ఒక అందమైనటువంటి ఆలయం కనపడింది, అమ్మవారి ఆలయం. చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఒక సింహం నోట్లోంచి మనం వెళ్ళి లోనకి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లుగా ఉంది. అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు. చూడండి ఎంత బాగుందో. శ్రావణ మాసంలో ఈ అమ్మవారి దర్శనం మహాపుణ్యం. ఈరోజు శుక్రవారం చాలా శుభప్రదమైనటువంటి రోజు. ఆ అమ్మవారి దర్శనం వల్ల మన సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం చూడండి ఎంత బాగుందో విగ్రహం. పంతులు గారు చాలా మంచివాళ్ళండి. మాకు గోత్రనామాలతో అర్చన చేసి ప్రసాదాన్ని ఇచ్చారు. ఆ అమ్మవారి దయ వలన మా యాత్ర అంతా నిర్విఘ్నంగా కొనసాగాలని ఆ పంతులు గారు మమ్మల్ని దీవించారు.
ఈ ఆలయం చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి, విచిత్రంగా. అమ్మవారి వాహనమైనటువంటి సింహ నోట్లో నుంచి సింహం నోట్లో నుంచి మనం అమ్మవారిని దర్శించుకోవడానికి వెళతాం. అంటే అమ్మవారు ఉండగా ఇలాంటి సింహాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు అని ఆ సింహం నోట్లోంచి మనం వెళ్తున్నాం అన్నమాట. భూలోకమందు మా పూజలందుకొనంగ దుర్గవైటకు వచ్చావు, కనక దుర్గవై ఇక్కడే నిలిచావు. పార్వతీదేవి అనేక అవతారాలలో మనకు అనేక రకాలుగా దర్శనమిస్తూ ఉంటుంది. ఆ అమ్మ చల్లని చూపులతో మన జీవితం హాయిగా సాగుతూ ఉంటుంది. ఆ అమ్మ దర్శనం అయింది. ఇప్పుడు మనం ఏటుగట్టు మీద నుండి ప్రయాణం అయి రాజమండ్రి వెళ్దాం రండి. ధవళేశ్వరం నుండి రాజమండ్రి వెళ్ళే రూట్లో ఇది గోదావరి గట్టు మీద రోడ్డు అండి. ఈ రూటు అందరికీ తెలియదు. ధవళేశ్వరం నుండి రాజమండ్రి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్న గోదావరి గట్టు మీద ఉంటుంది. ఇది రోడ్డు చాలా బాగుంటుంది, ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. అందుకని ఇటు వచ్చాం. రాజమండ్రి వెళ్ళి రాజమండ్రిలో కొన్ని దేవాలయాలను సందర్శించాలని ఇటు వస్తున్నాం. రూట్ చూడండి ఎంత అందంగా ఉందో. ఎడం చేతి ప్రక్కన గోదావరి మహా ఉధృతంగా ప్రవహిస్తున్నది. చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా. చూడండి, గోదావరి తల్లి ఉధృతంగా ప్రవహిస్తున్నది. ఇక్కడ ఇసుక రేంపులు కూడా ఉన్నాయి. ఈ రూటు చాలా బాగుంది, అసలు ట్రాఫిక్కే లేదు. అదే మెయిన్ రోడ్లోంచి వస్తే సుమారు గంట పడుతుంది. మేము పది నిమిషాల్లో ఈ రోడ్లో వచ్చేసి రాజమండ్రి చేరుకున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది కదా. ఈ రాజమండ్రిలో గోదావరి ఒడ్డున అలా ప్రయాణం చేస్తూ ఉంటే అనేక దేవాలయాలను చాలా సుందరంగా నిర్మించారు. మేము రాజమండ్రి వెళ్ళి పదేళ్ళు పైన అయిపోయింది. ఈ మధ్య వెళ్ళడం ఇదే. కానీ చాలా అందమైనటువంటి గుళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అందమైన గుళ్ళని సందర్శిద్దాం. ఈ శ్రావణ మాసంలో ఆలయ దర్శనం మహాపుణ్యం కాబట్టి రండి వెళదాం. మొట్టమొదటగా ఒక అమ్మవారి గుడి వస్తుంది. ఆ అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తరువాత గాయత్రీ మాత గుడి ఉంది. ఆ గాయత్రీ మాతను కూడా దర్శనం చేసుకుందాం రండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం.
ఎన్ని సంవత్సరాలు అయితే చిరస్థాయిగా పెట్టేస్తారు అన్నమాట మీద.
అందమైన గాయత్రీ మాత ఆలయం చాలా అద్భుతంగా ఉంది. ఇది గోదావరి గట్టుని గాయత్రీ మాత ఆలయం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. చాలా శక్తివంతమైనటువంటి ఆలయం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మహాగణాధిపతయే నమః. ఇది రాజమండ్రిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలయం. శ్రీచక్ర పీఠం మీద ఆ గాయత్రీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయం. ఇది ఎక్కడా లేనటువంటిది, మనం ఎక్కడా చూడలేనటువంటిది. శ్రీచక్రం మీద గాయత్రీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా ఉన్నది. ఈ ఆలయాన్ని చూడడానికి ఒకసారైనా వెళ్ళడం చాలా మంచిది.
ఈ గాయత్రి మాత ఆలయం వెలుపల ఒక అద్భుతమైనటువంటి శివలింగాన్ని వాళ్ళు ప్రతిష్ఠించారండి. చూడండి, ఒకే శివలింగం మీద సహస్రలింగాలను అద్భుతంగా చిత్రీకరించారు. పైన నాగేంద్ర స్వామి ఆ శివలింగానికి రక్షణగా ఉన్నట్లుగా ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు. చాలా అద్భుతంగా ఉన్నది. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని చాలా ఎత్తుగా నిర్మించారు. ఈ ఆలయం మొత్తం పన్నెండు అంతస్తులు ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆలయం. చాలా బాగుంది ఆలయం. ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందుదాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇక్కడ భగవద్గీత శిల్పాలను చెక్కారు. అలాగే బ్రహ్మ సరస్వతి శిల్పం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ లక్ష్మీ నారసింహస్వామి వారి శిల్పం చాలా అద్భుతంగా ఉంది. శివపార్వతుల విగ్రహాలు చాలా ముచ్చటగా ఉన్నాయండి. అలాగే ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చాలా చక్కగా ప్రతిష్ఠ చేశారు. అక్షరకోటి గాయత్రి శ్రీచక్ర పీఠం ఈ ఆలయాన్ని సందర్శించవలసినటువంటి ఆలయం చాలా అద్భుతంగా ఉంది. గోదావరి గట్టునే ఉందండి. గోదావరి గట్టునే అనేక ఆలయాలు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. చూడవలసినటువంటి ఆలయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని మీకు అందేలాగా బెల్ ఐకాన్ నొక్కండి. కుటుంబ సమేతంగా చూడవలసినటువంటి వీడియోలు మా ఛానల్లో వస్తాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల లోపు ఒక వీడియో వస్తుంది, మీరు చూడండి. పురాణ అమృతం, పురాణ అమృతం, పురాణ అమృతం.